ఫస్ట్ ఎలా స్టార్ట్ అయిందంటే అండి, ఫస్ట్ మేము ఇది మామూలుగా కార్డియాక్ సర్జరీ స్టార్ట్ చేసినప్పుడు మాకు మినిమంగా బేసిక్ ఫెసిలిటీస్ కూడా లేని సమయంలో అప్పుడు మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కృష్ణబాబు గారు, నెక్స్ట్ గోఖలే గారు మనకు చాలా వెనుదన్నుగా ఉండి మాకు పంపుకు కావాల్సిన హెడ్ సిస్టమ్ కానీ వేరే వేరే మెటీరియల్స్ కానీ దాతల సహాయంతో మాకు ముందుండి ఒక 15 నుంచి 20 లక్షల రూపాయల సామాగ్రిని మాకు సమకూర్చారండి. అంచెలంచెలుగా మాకు సపోర్ట్ చేస్తా మమ్మల్ని ముందుకు నడిపించారండి. ఆ తర్వాత అది అలా కొనసాగుతూ ఇప్పుడు 90 కేసుల దాకా చేసామండి. వీటిలో 90 కేసుల్లో అంటే వాల్వ్ కేసులు వచ్చేసరికి 15 కేసులు చేసామండి. అవి ఏంటంటే మల్టిపుల్ వాల్వ్స్ అండి, డబుల్ వాల్వ్ డిసీజెస్ కానీ, డబుల్ వాల్వ్ రిప్లేస్మెంట్ సర్జరీస్ కానీ, మైట్రల్ వాల్వ్ ట్రైకస్పిడ్ యానులోప్లాస్టీ అనే క్లిష్టమైన సర్జరీస్ బయట ఎక్కడ చేయలేని పరిస్థితుల్లో కూడా మన దగ్గర ధైర్యంగా కూడా 0% మోర్టాలిటీతో మనం చేయగలిగామండి. ఆ తర్వాత మిగతా 65 నుంచి 70 కేసులు కూడా బైపాస్ సర్జరీస్, అన్నీ క్లిష్టమైన ఆపరేషన్స్ అండి. మన దగ్గరికి ఏంటంటే గొప్ప విషయం ఏంటంటే బయట నుంచి కార్పొరేట్ నుంచి మన దగ్గరకు వస్తున్నారండి. ఇప్పుడు ఏంటంటే గత 2 నెలలు 3 నెలల నుంచి కూడా బయట నుంచి కార్పొరేట్ నుంచి మన దగ్గరకు వస్తున్నాయండి. ఎందుకంటే మన దగ్గర ఓటీ సిస్టర్స్ కానివ్వండి, ఐసీయూ సిస్టర్స్ కానీ, వార్డ్ సిస్టర్స్ కానీ కార్పొరేట్ స్థాయిని మించి మన వైద్యం ఉందండి. కావాలంటే మీరందరూ కూడా ఒకసారి టైం ఉన్నప్పుడు వచ్చి మా యొక్క గవర్నమెంట్ హాస్పిటల్లో మా యొక్క సిటీవీఎస్ వార్డుని కానీ ఐసీయూ కానీ సందర్శించాల్సిందిగా కోరుతున్నామండి. మా కూడా స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయంటే అంటే అసలుకి బయట కార్పొరేట్ కన్నా మించి ఉన్నాయండి. మందుల విషయంలో కానీ ఏ విషయంలో కానీ. మళ్ళీ సార్ వచ్చిన తర్వాత 21 రోజుల్లో మాకు కావాల్సిన ఎనస్థీషియా డ్రగ్స్ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆగిపోతే సారు ముందుండండి 2 గంటలు శ్రమించి కావాల్సిన డ్రగ్స్ అన్నీ కూడా ఒక 2-3 గంటల్లోనే తెప్పించారండి. మీకేం కావాలంటే అదని చెప్పి మాకు వెన్నుదండగా ఉండి మా అందరికీ బాగా హెల్ప్ఫుల్గా ఉండి మమ్మల్ని ఇంకా ముందుకు నడిపిస్తున్నారండి. ఆయనకు కూడా మేము కృతజ్ఞతలు చెబుతున్నామండి. కాబట్టి ఇలానే ముందుకు సాగాలని, ఈ కార్డియాక్ సర్జరీ ఇలానే కంటిన్యూ అవ్వాలని, ఆ నెలకి ఒక 30 నుంచి 40 కేసులు చేయడానికి మేము నలుగురు ఉన్నామండి. మా హెచ్ఓడి హరికృష్ణమూర్తి గారు, మా సహా అసిస్టెంట్స్ అండి, నెక్స్ట్ యోగి గారు, ప్రమోద హరి గారు, వీళ్ళందరూ కూడా డైనమిక్ సర్జన్స్ అండి. మేము ఎప్పుడు ఎల్లవెల్ల కూడా కృషి చేయడానికి, పాటుపడటానికి, ఆయన ఆధ్వర్యంలో నడవటానికి, సార్ యశస్వి గారు ఆధ్వర్యంలో నడవటానికి మీ అందరం కూడా రెడీగా ఉన్నామండి.